నమస్తే. కొన్ని టీవీ రియాలిటీ షో, గేమ్ షోలలో వినోదం, ఎంటర్టైన్మెంట్ పేరుతో చూపించేవి, చెప్పేవి అత్యంత హాస్యాస్పదంగా ఉంటున్నాయి. వీళ్ళకి అసలు బాధ్యత ఉందా, అసలు వీళ్ళకి సామాజిక బాధ్యత ఉందా అని అనుమానం కలిగేలాగా ఉంటున్నాయి. తెలుగు టీవీ రంగంలో అత్యంత సుప్రసిద్ధమైన మోస్ట్ పాపులర్ యాంకర్ సుమ గారు. ఆమె నిర్వహించే ఒక షో పేరు సుమ అడ్డా. అందులో వినోద ప్రధానంగా జరిగే కార్యక్రమం అది. అందులో ప్రశ్నలు, జవాబులు, ఇట్లా రకరకాల ఎపిసోడ్స్, ఏమంటారు, భాగాలు ఉంటాయన్నమాట. అయితే రౌండ్స్ ఉంటాయి. వాటిలో ఒక రౌండ్లో అంటే నేను ఈ మధ్య చూసింది ఒకటి చెప్పాలనిపించింది తప్పకుండా. అదేమిటంటే, కాలేజీ లైఫ్ అనగానే ఏమి గుర్తుకొస్తుంది అనేది ప్రశ్న. కంటెస్టెంట్లు వాళ్ళ దగ్గర షోలో ఆల్రెడీ ఫీడ్ అయిన సమాధానాలకి వీళ్ళు చెప్పే సమాధానాలు యాడ్ అయితే ఒక్కొక్క దానికి అమౌంట్ అని ఫిక్స్ చేసి ఉంటుంది. ఆ పార్టిసిపెంట్స్ కొన్ని చెప్పిన కొన్ని సమాధానాలు అందులో లేవు. అవేమిటో తెలుసా? బుక్స్, పుస్తకాలు అని చెప్తే పుస్తకాలు అనేది సమాధానం ఒక లేదు. లైబ్రరీ అని చెప్తే లైబ్రరీ లేదు. అంటే కాలేజీలో పుస్తకాలు, లైబ్రరీ లేకుండా కాలేజీ ఏముంటుంది? మరి అందులో ఫిక్స్ చేసిన సమాధానాలు ఏమిటయ్యా అంటే క్లాస్ బంకు, లవ్ స్టోరీసు, లెక్చరర్స్కి సైట్ కొట్టడం. లెక్చరర్స్కి సైట్ కొట్టడం అనేది పిల్లలకి మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు ఇవన్నీ? కాలేజీ అంటే చదువులు, పుస్తకాలు, మార్కులు, పరీక్షలు ఇవి కూడా ఉంటాయి కదా. పుస్తకాలు లేవు అంటే సుమ అడ్డా ప్రకారం కాలేజీలో పుస్తకాలు ఉండవు, లైబ్రరీ ఉండదు. మరి ఏముంటాయి అంటే లెక్చరర్స్కి సైట్ కొట్టడం, క్లాసు బంకు కొట్టడం, లవ్ స్టోరీస్ నడపడం, ప్రేమ వ్యవహారాలు, ఇవి కాలేజీ లైఫ్ అంటే గుర్తుకొచ్చే విషయాలు. వీటి ద్వారా సుమగారు మరి ఏం చెప్పదలుచుకున్నారో నాకు అర్థం కాలేదు. కానీ అంతటి ఫేమస్ యాంకర్ ఇటువంటి విషయాల్ని ఇటువంటి షోలో చెప్పడం అనేది చాలా అభ్యంతరకరం.